KBR news కి స్వాగతం.
ఇకపై రేషన్ దుకాణాల ద్వారానే సరుకులు అందిస్తామని, ప్రజలంతా ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కొల్లా లలిత కుమారి తెలిపారు. గత ప్రభుత్వంలో వేలాది టన్నుల అక్రమ బియ్యాన్ని పోర్టుల్లో పట్టుకున్నామని, కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి విచారణ జరిపిందని, వీటిని అరికట్టేందుకు రేషన్ షాపుల ద్వారా అందిస్తామని, దివ్యాంగులు 65 ఏళ్లు పైబడిన వారికి ఇంటి వద్ద రేషన్ అందించేలా మరియు రోజుకు 2 పూటల నెలలో 15 రోజుల పాటు రేషన్ షాపులు ఉంటాయన్నారు. ఇంటింటికి రేషన్ అని 1600 కోట్లతో వాహనాలు కొని జంక్షన్లో పెట్టి 1-2 రోజులు మాత్రమే అందించేవారన్నారు. ఆ వాహనం ఎప్పుడు వస్తుందో తెలియక రోజువారీ పనులు మానుకోవాల్సి వచ్చేదని తెలిపారు. ఎస్కోట పట్టణ కేంద్రంలో గల వన్ వే ట్రాఫిక్ నందు రేషన్ డిపోను పునఃప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొబ్బిన సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు బిఎస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
తల్లి శుభంగా.